Tollywood star hero power star Pawan Kalyan గారు ప్రస్తుతం వరుస సినిమాలతో దూసుకెళ్తున్నారు. అటు రాజకీయాల్లో కూడా రాణిస్తున్నారు పవన్ కళ్యాణ్ గారు. పవన్ కళ్యాణ్ గారు హీరోగా హరీష్ శంకర్ దర్శకత్వంలో ముందుకు వచ్చిన మొదటి సినిమా గబ్బర్ సింగ్. ఈ సినిమా ఎంత పెద్ద బ్లాక్ బస్టర్ అయిందో ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ఆ రోజు హరీష్ శంకర్ స్టార్ డైరెక్టర్గా మారిపోయారు. తాజాగా ఇప్పుడు మళ్ళీ వీళ్ళిద్దరి కాంబినేషన్లో తెరకెక్కుతున్న సినిమా ఉస్తాద్ భగత్ సింగ్. ఈ సినిమాపై కూడా భారీ అంచనాలు నెలకొన్న విషయం మనకందరికీ తెలిసిందే. హరీష్ శంకర్ దర్శకత్వం వహించిన ఆఖరి సినిమా గద్దలకొండ గణేష్. కాకపోతే ఈ సినిమా విడుదలయ్యి నాలుగేళ్ళు అవుతోంది. ఈ నేపథ్యంలో పవన్ కళ్యాణ్తో తన సినిమా అయినా త్వరగా పూర్తి చేసి విడుదల చేయాలని అనుకున్నారు. కానీ సినిమా షూటింగ్ కోసం సమయం కేటాయించలేకపోయారు. దీంతో సినిమా షూటింగ్ కూడా ఇంకా పూర్తి కాలేదు. అందుకే హరీష్ శంకర్ ఇప్పుడు ఒక కీలక నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. దీని ప్రకారం న్యూ ఇయర్ కానుకగా ఈ ఉస్తాద్ భగత్ సింగ్ నుండి అదిరిపోయే గిఫ్ట్ని పవన్ కళ్యాణ్ అభిమానులకి ఇవ్వనున్నారట హరీష్ శంకర్. అయితే ఈ సినిమా నుండి ఏ అప్డేట్ వస్తుందని అందరూ ఎదురు చూస్తూ ఉన్నారట. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది. కాకపోతే మళ్ళీ ఎలక్షన్ సమయం దగ్గర రావడంతో పవన్ కళ్యాణ్ గారు సినిమా షూటింగ్లో పాల్గొనే అవకాశాలు ఏమాత్రం కనిపించడం లేదు. ఈ సినిమా షూటింగ్ మళ్ళీ సెట్స్ పైకి వెళ్ళడానికి కనీసం ఆరు నుంచి ఏడు నెలల సమయం పడుతుంది. అందుకే హరీష్ శంకర్ ఈ గ్యాప్లో మరొక సినిమా షూటింగ్ పూర్తి చేయాలని అప్పటిదాకా ఈ సినిమా గురించి పక్కన పెట్టాలని నిర్ణయించుకున్నారట. కేవలం పవన్ కళ్యాణ్ సినిమానే పట్టుకుని ఇలా నెలల సమయం వేస్ట్ చేయడం హరీష్ శంకర్ కూడా అంత మంచిది కాదు.